విజయవంతం చేయండి. ఏడో తారీఖు లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ఏడో తారీఖు వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని జై మాదిగా. పత్రికా మిత్రులకు నమస్కారం. ఈ నెల ఏడో తారీఖు లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమం ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ గారు పిలుపునిచ్చారో ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రాంత మాదిగ యువకులంతా ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమానికి తరలించి పెద్ద ఎత్తున విజయవంతం చేయాలనే ఉద్దేశంతో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి గ్రామంలో దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఒకే ఆకాంక్షతో మందకృష్ణ గారు ఏదైతే పోరాటం చేశారో ఆ కల నెరవేరే రోజులు దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ప్రతి మన సామాజిక వర్గ యువకులు ప్రతి ఒక్కరూ గ్రామం నుంచి తలా ఒక డప్పు తీసుకొని ఆ కార్యక్రమానికి వచ్చి పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని ఈ ప్రాంత యువకులను కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వర్గీకరణ విషయంలో మా సోదరులు ఏదైతే అపోహలు వ్యక్తం చేస్తూ ఉన్నారో అది ముమ్మాటికి తప్పు. మనం సోదర భావంతో ఈరోజు మా వర్గీకరణ జరిగితే కూడా ఎట్లాంటి నష్టం జరగకుండా అందరికీ సమాన వాటా వస్తుందనే ఉద్దేశంతో ప్రేమపూర్వకంగా గతంలో మనం ఎట్లయితే కలిసి ఉన్నామో అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఉండొచ్చు, అన్నదమ్ముల్లాగా ఉందామంటారు. కాబట్టి సొంత అన్నదమ్ములే వాటా పంచుకోవడం జరుగుతుంది. కాబట్టి జనాభా ప్రాతిపదికన ఏ సామాజిక వర్గానికి ఎంత వాటా వస్తుందో అంత పంచుకొని సోదర సోదరులాగా కలిసిమెలిసి ఉందామనే ఓ పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా హైదరాబాద్లో జరగనున్న సభకు పెద్ద ఎత్తున ఈ ప్రాంతం నుంచి యువకులు మిగతా వాళ్ళని చైతన్యవంతం చేసి ఆ కార్యక్రమానికి తీసుకొచ్చి పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మాదిగ సామాజిక వర్గ యువకుల తరఫున ఈ ప్రాంత ప్రజలను, మాదిగ సామాజిక వర్గ యువకులను కోరుకోవడం జరుగుతుంది.